ప్రపంచంలోనే తొలిసారిగా రెండు టవర్లు ఒక జనరేటర్తో నడిచే సోలార్ థర్మల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని చైనాలోని గాన్సు ప్రావిన్స్లో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. ఇరవై ఏడు వేల హీలియోస్టాట్స్ అనే అద్దాల్ని ఉపయోగించి రెండు వందల మీటర్లు ఉన్న రెండు టవర్లపై సూర్యకాంతిని కేంద్రీకరిస్తున్నారు. బొగ్గుతో నడిచే ప్లాంటుల మాదిరిగానే ఇందులోనూ సూర్యకాంతితో నీటిని వేడి చేసి విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. అయితే మిగిలిన వాటిలా కాకుండా రాత్రిళ్లు విద్యుత్ ఉత్పత్తి చేయడం ఈ ప్లాంటు ప్రత్యేకత. టవర్లలో నిల్వ చేసిన మోల్టెన్ సాల్ట్ థర్మల్ బ్యాటరీలుగా పనిచేస్తూ శక్తిని నిల్వ చేసి రాత్రిళ్లు జనరేటర్కు పంపుతుంటుంది. సాంప్రదాయ సింగిల్ టవర్ కన్నా ఇక్కడ డబుల్ టవర్లతో ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యం ఇరవై నాలుగు శాతం పెరుగుతుందని చైనా అధికారులు తెలిపారు. ఇంటెలిజెంట్ కంట్రోల్ ద్వారా అద్దాలను రెండు టవర్లపైన కేంద్రీకృతం చేయవచ్చన్నారు. లక్ష కిలోవాట్ల సామర్థ్యంతో ఈ ప్లాంటును ప్రారంభించినట్లు పేర్కొన్నారు.